శిష్టుల రక్షణ చేయ భగవానుడు అవతరించు, శిష్టుల రక్షణ చేయ భగవానుడు అవతరించు, శిష్టాచారం మనది శిరసు వంచి అవతరించు, హిందువుగా జీవించు, హిందువుగా మరణించు, హిందువునని గర్వించు, పొడలంతా పులకించు. గీతకు మించిన ధర్మం జగతిలోన ఉంటుందా? గీత కాక ఏదైనా జయంతి జరుపుకుంటుందా? ప్రపంచంలో ఏకైక గ్రంథం జయంతి పుట్టినరోజు జరుపుకునేది భగవద్గీత ఒకటే. గీతకు మించిన గ్రంథం జగతిలోన ఉంటుందా? గీత కాక ఏదైనా జయంతి జరుపుకుంటుందా? కర్మ భక్తి జ్ఞానాలను గీత మనకు తెలుపుతుంది. కర్మ భక్తి జ్ఞానాలను గీత మనకు తెలుపుతుంది. గీత చేత పడితే మరు జన్మ ఉండదంటుంది. హిందువుగా జీవించు, హిందువుగా మరణించు, హిందువునని గర్వించు, పొడలంతా పులకించు.